KBR news కి స్వాగతం.
అసాంఘిక కార్యక్రమాలు, సైబర్ నేరాలపై అవగాహన. కాకినాడ జిల్లా జగ్గంపేట సిఐ వైఆర్కే శ్రీనివాస్ ఆధ్వర్యంలో మూడు ఆటోలకు మైకులు కట్టి మండలంలోని పలు గ్రామాల ప్రజలకు దొంగతనాల గురించి, చీటింగ్స్ గురించి, సైబర్ ఆన్లైన్ నేరాల గురించి అవగాహన కల్పించేందుకు విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జగ్గంపేట ఎస్ఐ రఘునాథరావు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఇది జగ్గంపేట పోలీసు వారి విజ్ఞప్తి. ఇంట్లో ఎవరూ లేకుండా ఊర్లకు బయటకు వెళ్ళేటప్పుడు మీ యొక్క విలువైన వస్తువులు, ఆభరణాలు, నగదు ఇంట్లో ఉంచుకోవద్దు. అధిక వడ్డీలకు ఆశపడి మోసాలకు గురి కావద్దు. ఆన్లైన్ మోసాలు, సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలి. పేకాట, గుండాట, కోడి పందాలు మరియు ఏ విధమైన జూదాలు పాల్పడిన యెడల కఠిన చర్యలకు కఠిన చర్యలు తీసుకొనబడును. ఇట్లు జగ్గంపేట పోలీస్. ఇది జగ్గంపేట పోలీసు వారి విజ్ఞప్తి. ఇంట్లో ఎవరూ లేకుండా ఊర్లకు బయటకు వెళ్ళేటప్పుడు మీ యొక్క విలువైన వస్తువులు, ఆభరణాలు, నగదు ఇంట్లో ఉంచుకోవద్దు. అధిక వడ్డీలకు ఆశపడి మోసాలకు గురి కావద్దు. ఆన్లైన్ మోసాలు, సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలి. పేకాట, గుండాట, కోడి పందాలు మరియు ఏ విధమైన జూదాలు పాల్పడిన యెడల కఠిన చర్యలకు కఠిన చర్యలు తీసుకొనబడును. ఇట్లు జగ్గంపేట పోలీస్.